హాయ్ అండి, welcome back to real life stories. Ravi Sunitha బాబుతో కాసేపు టైం స్పెండ్ చేసి ఆఫీస్కి వెళ్ళాడు. మంగాదేవి ఇంటికి వెళ్ళింది. మధ్యాహ్నం వస్తాను, బట్టల్లో మిషన్లో వేసి ఇల్లంతా కాస్త తడిగుడ్డ వేస్తాను అని సునీతతో చెప్పి వెళ్ళింది. నరేష్ గారు పొలం మందులు తాగటానికి బయటికి వెళ్ళారు. అమ్మ సునీత, కాస్త కాఫీ తాగు, నీరసం తగ్గుతుంది అంటూ కాఫీ కప్ కూతురు చేతికిచ్చింది. Thanks మా. నీ కొడుక్కి బాగా నిద్ర ఎక్కువ కదా, ఎప్పుడు చూసినా పడుకునే ఉంటాడు. సాయంత్రం బాబుకి నీకు దిష్టి తీయాలి. సరేమా. ఏంటి సమీరాని చాలా బాగా చూసుకుంటున్నావు, మీ అత్తగారిచ్చిన బంగారపు గాజులు కూడా ఇచ్చావంటే సమీరాపై చాలా అభిమానం చూపిస్తున్నావు. నాకు తెలుసు నువ్వు ఇలా అంటావని. అవి అత్తమ్మ గాజులు తనకే కదా ఇవ్వాలి, అయినా నీకు గాజులు చేయించాను కదా. సరదాగా అన్నానమ్మా, దానికే ఎందుకంత కోపం? కానీ అమ్మా, సమీరా జాబ్ విషయం తమ్ముడు ఎందుకు మనకి చెప్పలేదు? చెప్తే ఏమైందని? అది వాడిష్టం, వాడు సపరేట్ అయ్యాడు కదా, వాడి విషయాలు ఏం ఆలోచించకు, ముందు నువ్వు ఈ బిడ్డ కోసం ఆలోచించు అంది. నేనెందుకు ఆలోచించనమ్మా, ఏదేమైనా తమ్ముడు పనే బాగుంది, నెలకి బోలెడు డబ్బులు, నిజంగా వాడిది అదృష్టమమ్మా. అలాంటి మాటలు రానివ్వకు సునీత, నీ మంచికే చెప్తున్నా. ఇప్పటికే అందరి దృష్టిలో చెడయ్యాం కదా, ఇంకా దరిద్రం అవ్వాలనా? నువ్వు మళ్ళీ నెగటివ్గా ఆలోచిస్తున్నావు. ఏంటమ్మా అలా మాట్లాడతావు? మామూలుగా వాడి సంపాదన కోసం మాట్లాడడం కూడా తప్పేనా? చూడు, అది వాళ్ళ సంసార విషయం. సమీరా చదువుకుంది కదా, అందుకే జాబ్ చేస్తుంది. చదువు లేకపోతే తను జాబ్ చేయదు కదా. అది నిజమే అమ్మా అని కాఫీ తాగి, నేను కూడా నా సంసారం కోసం ఆలోచించాలి. మా ఆయన ఒక్కడే కష్టపడుతున్నాడు, మేం కాస్త కూస్తో పోగేసుకోవాలి. పై మా అత్తమ్మ ఎలానో పింఛన్ డబ్బులు, పొలం డబ్బులు ఇస్తుంది. ఈయన జీతం కూడా ఎక్కువగానే వస్తుంది కాబట్టి అన్నీ సేవింగ్స్ చేసి ఏదైనా స్థలం కొనాలి అనుకుంది. లోపలికొచ్చిన సుమిత్ర కూతురు మాటలు తలుచుకొని, సునీత ఇలా మాట్లాడడంలో తప్పేముంది? ముందు నుంచి నేను తనకి మంచి నేర్పలేదు కదా, అందుకే అది అలా మాట్లాడింది. కార్తీక్ ఎక్కడున్నా తెలివిగానే ఉంటాడు. నిజంగానే వాడి సంసారం బాగుంటుంది, బాగుండాలి. సునీత కాన్పుకి వాడే డబ్బులు ఇచ్చాడు. ఇంకా పొరిటి నీళ్ళకి మార్కెట్ అంతా వాడే పురమాయించాడు. ఏదేమైనా నా కూతురు నా కొడుకు సంతోషంగా ఉంటే చాలు అనుకుంది. బంగారపు గాజులు లాకర్లో పెట్టి బయట లాన్లో కూర్చుంది సమీర. అప్పటికే చీకటి పడింది. నక్షత్రాలు నీకు తోడుగా మేమున్నాయంటే మెరుస్తూ ఆమెను పలకరిస్తున్నాయి. నీ మనసుకు ప్రశాంతత ఇవ్వటానికి నేనున్నాను కదా అని ఆ చందమామ తన వెలుగు చూపిస్తుంది. తన కడుపు మీద చేయి వేసుకుని ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ తలుచుకుంది. మ్యారేజ్ అవ్వకముందు తన లైఫ్ తన ఇష్టం వచ్చినట్టు హ్యాపీగా ఎంజాయ్ చేయటం, కావ్య మహిళతో బయట సరదాగా తిరగటం, అదంతా ఒక అందమైన జీవితం. కానీ కార్తిక్ తన లైఫ్లోకి వచ్చాక తన జీవితం మలుపు తిరిగిందనే చెప్పాలి.
ఏమీ తెలియని తనకి ఒక కొత్త ప్రపంచంలో అడుగుపెట్టి తనకి తానుగా ఇంటి పని, వంట పని అందరినీ చూసుకోవటం, ఇంకా కోడలిగా తన బాధ్యత. ఇప్పుడు జాబ్, ఫ్యూచర్ అన్నీ తలుచుకోగానే భయమేసింది సమీరాకి. ఇప్పుడు భార్య పాత్రలో, ఇటు కోడలి పాత్రలో ఉన్నాను. కూతురి పాత్ర ఏదో అమ్మా నాన్న వచ్చినప్పుడు నేను చిన్నపిల్లని అవుతున్నాను. ఇంకా నా జీవితంలో తల్లి పాత్ర ఉంది లాస్ట్కి. భార్య పాత్రలోనే కార్తీక్తో జీవితాంతం కలిసి ఉండాలి అనుకుని కంట్లో చిరుతడి తుడుచుకుంది. ఏంటి వర్క్ చేసి అలిసిపోయావా? ఇక్కడ కూర్చున్నావు? ఆమె భుజంపై చెయ్యి వేసి అడిగాడు కార్తీక్. హా, బయటికెళ్ళి ఇప్పుడే వచ్చారా? అప్పుడే వచ్చారా? ఎందుకు వెళ్ళారు బయటికి? నీకోసమే వెళ్ళా తల్లి. ఫ్రూట్ సలాడ్ తినాలని ఉందన్నావు కదా, అందుకే పని కట్టుకుని వెళ్ళానంటూ బాక్స్ ఆమె చేతిలో పెట్టాడు. చాలా thanks అండి, అడగగానే తెచ్చారు. పైకి కనిపించరు కానీ నేనంటే చాలా ఇష్టం మీకు. ఏంటి బిస్కెట్ వేస్తున్నావు? ఫ్రూట్ సలాడ్ తెచ్చానా మిమ్మల్ని అంటూ కార్తీక్ చెవి పట్టుకుని, ఏయ్ ఎలా కనబడుతున్నాను మీ కంటికి? అబ్బా సరదాగా అన్నానే బాబు, తిను ముందు. అది అలా రండి దారికి అని తను తింటూ కార్తీక్కి తినిపించింది. ఏంటి ఒంటరిగా కూర్చొని ఇక్కడ ఏం ఆలోచిస్తున్నావు? ఏం ఆలోచిస్తాను? మా ఆయన ఈ మధ్య నన్ను సరిగా పట్టించుకోవడం లేదు కదా, ఎప్పుడు చూసినా పని పని అంటూ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. ఆయన గారికి నేను గుర్తున్నానా లేదా అని నాలో నేనే థింకింగ్ బాబు. మామూలు వేషాలు కాదు నీయి అంటూ ఆమె నెత్తిన ఒక్కటి వేశాడు. అబ్బా పద లోపలికి అంటూ ఆమెను తీసుకొని బెడ్రూమ్కి వచ్చాడు. వెళ్ళండి, మీరు సోఫాలో నేను బెడ్ మీదనే కదా పడుకునేది, ఆ మాత్రం దానికి ఎందుకు ఉంది అన్నట్టు రూమ్కి తీసుకొని వచ్చారు. చిరుకోపంగా అంది. ఉంది కాబట్టే తీసుకొని వచ్చాను తింగరబుచ్చి అని ఆమె నడుం దగ్గర చేయి వేసి దగ్గరికి లాక్కొని, ఎందుకే నీకంత కోపం? నీ హెల్త్ కోసమే కదా ఇన్ని రోజులు దూరంగా ఉన్నా, ఏదో ఇష్టం లేనట్టు మాట్లాడతావేంటి? నీకేం తెలుసు నేను ఎంత కష్టంగా ఉంటున్నానో అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి love you Meera, love you అంటూ కార్తీక్ పెదవులపై లైట్గా కిస్ చేసి వదిలి, ఎందుకో ఈరోజు బాగా ముద్దొస్తున్నావు, అందుకే ముద్దు పెట్టుకున్నానని అమాయకంగా అంది. నాకు ఈరోజు నువ్వు చాలా అంటే చాలా ముద్దొస్తున్నావు, మరి నేను పెట్టుకోవాలి కదా అని ఆమె పెదవులను అందుకుని బెడ్ మీదకి చేర్చాడు. కార్తీక్ మెడ చుట్టూ చేతులు వేసి అల్లుకుపోయింది సమీర. ముద్దుతో ఆమెను మైమర్పిస్తూ తనలో ఐక్యం చేసుకున్నాడు కార్తీక్. నెలలు ఇట్టే గడిచిపోయాయి. మంగాదేవి మాటను కాదనలేక సుమిత్ర సునీతను మంచి రోజు చూసి అత్తింటికి పంపించింది. ఆ రోజు కార్తీక్ వచ్చాడు కానీ సమీరాని తీసుకురాలేదు. బాబు కాస్త వల్ల వచ్చి ఎంతో ముద్దుగా ఎర్రగా ఉన్నాడు. సునీత ఇంటికి రాగానే రవి ఆనందం అంతా ఇంత కాదు. సునీత లేక ఇల్లంతా బోసినట్టు అనిపించింది. ఎన్ని రోజులు భార్య వచ్చేసరికి అతని ఆనందం అంతా ఇంత కాదు. అందరూ భోజనం చేసి హాల్లో కూర్చున్నారు. బాబు ఏడుస్తున్నాడని సునీత బాబుని తీసుకొని రూమ్కి వెళ్ళింది పాలిద్దామని. కార్తీక్ సమీరాని తీసుకుని రాలేదే, తను కూడా వచ్చింటే బాగుండేది కదా నవ్వుతూ అడిగింది మంగాదేవి.
తనకి వర్క్ ఎక్కువగా ఉందత్తమ్మా. అసలు తనే వద్దామనుకుంది కానీ బాస్ ఒప్పుకోలేదు. ఇంకా తప్పక తనకు వర్క్ ఇచ్చి నేనొచ్చాను. తనను ఒంటరిగా ఏం పంపించను అని. అవునా? పోనీలే కార్తీక్ అని. కుదరాలంటే ఒక్కోసారి కుదరకపోవచ్చు. ఏదో ఒక రోజు ఖాళీ చూసుకొని సమీరాని ఇంటికి తీసుకురా. ఆ సరే అత్తమ్మా అని రవి పక్కన కూర్చుని, బావా ఏంటి కార్తీక్ నీతో ఒక విషయం చెప్పాలి. అందరూ కార్తీక్ వైపు చూశారు. నరేష్, సుమిత్ర, మంగాదేవి ముగ్గురు అక్కడే ఉన్నారు. మా బాస్ ఈ ఊర్లో కూడా కంపెనీ స్టార్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ వీక్ కంపెనీ ఓపెనింగ్ కానీ ఆయనకి ఇక్కడ వర్క్ విషయాలన్నీ చూసుకోవటానికి ఒక మనిషి కావాలి. ఆయన వీక్లీ 2 టైమ్స్ వస్తారు బావా. రోజు రావటం కుదరదు. కంపెనీ బాస్ ఆయనే. అయినా కంపెనీ మాత్రం ఒకరి చేతుల్లో ఉంచాలి. బాగా నమ్మకస్తులు, కష్టపడి వర్క్ చేసే మన మనిషి కావాలి. కార్తీక్ నీలా ఉండాలని మా బాస్ అడిగారు బావా. నాకైతే నువ్వే గుర్తొచ్చావు. సార్కి నీకోసం చెప్పా. నీ బావ అంటున్నావు కాబట్టి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు అన్నారు. శాలరీ 1,50,000 ఇస్తారు బావా. మరి నువ్వు వర్క్ చేస్తావా? రవి కంట్లో చిరుతడి. తను చేసిన వర్క్ ఇప్పటికీ 60,000లే. ఆ డబ్బులతోనే ఇంటిని సంసారాన్ని నెట్టుకుని వస్తున్నాడు. కానీ కార్తీక్ తనకి సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసరికి రవి ఆనందానికి అవధుల్లేవు. ఏంటి బావా మాట్లాడవు? మాటలు రావటం లేదు బామర్ది అంటూ కార్తీక్ని గట్టిగా హత్తుకున్నాడు. సుమిత్ర, నరేష్, మంగాదేవి గారికి చాలా ఆనందం వేసింది. Thanks బామర్ది, నా లైఫ్ని టర్న్ చేసే మంచి జాబ్ చూపించావన్నాడు. Thanks బావా, నిజంగా ఒప్పుకుంటావని అసలు అనుకోలేదు. రేపు ఒకసారి సార్తో మాట్లాడు బావా అంటే, రేపు నువ్వు నా ఫ్లాట్కి వచ్చేయ్, మనం అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్దాం. సరే కార్తీక్ అని రవి తెగ ఆనందపడిపోయాడు. సాయంత్రం వరకు అక్కడే ఉన్నాడు కార్తీక్. ఆఫీస్ వర్క్ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చింది సమీర. నీరసంగా డోర్ ఓపెన్ చేసి లోపలికొచ్చి సోఫాలో కూర్చుంది. తల పట్టుకుని వెంటనే సింక్ దగ్గరికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంది. గత వారం రోజుల నుంచి తనకి నీరసం, వాంతులు. ముఖం కడుక్కొని స్టవ్ పై పాలు పెట్టింది. నిజంగానే అదే అయ్యుంటుందా? కిట్ తెచ్చుకున్నాను కదా, టెస్ట్ చేసుకోవాలనుకుని కాఫీ తాగి కిట్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. టెస్ట్ చేసుకుంది. సమీర పాజిటివ్ రావడంతో ఆమె ఆనందానికి అవధుల్లేవు. ఆ కిట్ జాగ్రత్తగా పక్కన పెట్టి తలస్నానం చేసి డ్రెస్ వేసుకొని సింపుల్గా రెడీ అయ్యి దేవుడికి దండం పెట్టుకొని కంట్లో కన్నీరు ఆగటం లేదు. చాలాసేపు పూజ గదిలో కూర్చొని దీపం వెలిగించి బయటికొచ్చి కార్తీక్కి కాల్ చేసింది. కానీ కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆయన వచ్చేసరికి ఎలా అయినా సర్ప్రైజ్ ఇవ్వాలనుకుని ముందుగా వంట చేసింది. వంట చూస్తుండగానే రెండుసార్లు బయటకు వచ్చి వామిటింగ్ చేసుకుంది సమీర. ఈరోజు బాగా నీరసంగా ఉంది. రేపు ఎలా అయినా హాస్పిటల్కి వెళ్ళాలనుకుని గార్డెన్లోకి వచ్చి కార్తీక్కి సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. హా పర్ఫెక్ట్ అనుకుని నీరసంగా ఉండటంతో సోఫాలోనే నిద్రపోయింది. కార్ పార్క్ చేసి తన ఫ్లాట్కి వచ్చాడు కార్తీక్. కాలింగ్ బెల్ కొట్టాడు. ఉలిక్కిపడి నిద్ర లేచింది సమీర. కార్తీక్ వచ్చాడనుకుని డోర్ ఓపెన్ చేసింది. గుడ్ ఈవినింగ్ మేడం అంటూ నవ్వుతూ లోపలికి వచ్చాడు.
ఏంటండి ఇంత లేట్ అయింది? బావతో జాబ్ విషయం మాట్లాడా సమీరా, అందుకే లేట్ అయింది. వెళ్ళాను కానీ అందరూ నిన్ను అడగటమే. నిజంగా నేను చాలా మిస్ అయ్యానండి. ఇద్దరం ఒకే కంపెనీ కదా, బాస్ మిమ్మల్ని పంపించడమే చాలా గ్రేట్ అనిపించింది. అవును సమీరా, నిన్ను ఒంటరిగా నేను ఎలా పంపించను? అసలే రోజులు బాలేదు. బాస్ సెలవిస్తే తీసుకొని వెళ్ళేవాడిని అంటూ సోఫాలో సెటిల్ అయ్యాడు. కాఫీ ఇవ్వనా? ఇవ్వే బాబు, తల పగిలిపోతుందన్నాడు. జర్నీ చేస్తే చాలు మీకు తలనొప్పి వస్తుందని కాఫీ కలిపి కార్తీక్ ఇచ్చింది. అతను కాఫీ తాగ్గానే నుదుటిన జెండుబాం రాసి కాసేపు మసాజ్ చేసింది. నీ చేతిలో ఏదో మాయ ఉంది సమీరా, భలే చేస్తున్నావంటూ ఆమె చేతిని పట్టుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఏంటి మీ తల మసాజ్ చేసిందికా ఈ ముద్దు పెట్టింది? కాదే బాబు, ప్రేమతో పెట్టాను. సరే సరే, మీ ప్రేమ ఏంటో చూస్తాను, కానీ ముందు మీకు విషయం చెప్పాలి శ్రీవారు. ఏంటి శ్రీమతి గారు? రండి నాతో పాటు అని బయట వాళ్ళు రెడీ చేస్తున్న గార్డెన్లోకి తీసుకొచ్చింది. భోజనం చేశాక ఇక్కడ ఎలానో కూర్చుంటాం కదా, ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చావు? అబ్బా ఎందుకు మీకు అంత కంగారు, కూర్చోండి అంటూ లైట్ ఆన్ చేసింది. మొక్కల నిండా లైటింగ్ మధ్యలో చిన్న ఇల్లు, అందులో 3 బొమ్మలున్నాయి. కార్తీక్ ఆశ్చర్యంగా చూశాడు. ఏంటిది, డెకరేషన్ భలే చేశావు, ఇల్లు బాగుంది, ఇంట్లో మనుషులా వీళ్ళు? అవును, ఆ మనుషులు ఎవరో కాదు, ఇది మీరు, ఇది నేను అంటూ 2 బొమ్మలు చూపించింది. ఓకే మరి ఆ చిన్న బొమ్మ ఇంకెవరు అంటూ ఆ చిన్న బొమ్మ కార్తీక్ చేతిలో పెట్టి అతని చేతిని తన పొట్టపై పెట్టుకుని, మనకు పుట్టబోయే మన బిడ్డ కంటి నిండా నీళ్లతో సమీరా చెప్పగానే కార్తీక్ స్టన్ అయిపోయాడు. నోటి మాట రాలేదు కార్తీక్కి. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి ప్లీజ్.